సిద్దిపేటలో కేసీఆర్ నగర్లో గంజాయి విక్రయిస్తున్న 9 మంది ముఠా సభ్యులను రెండో పట్టణ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. పూర్తి సమాచారంతో దాడులు నిర్వహించి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి కారు, 9 సెల్ ఫోన్లు, 4 కేజీల గంజాయి, 23 వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ప్రభుత్వం ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా గంజాయి ముఠాలు రోజురోజుకు విజృంభిస్తున్నాయని ఏసీపీ మధు తెలిపారు. గంజాయికి యువత దూరంగా ఉండాలని సూచించారు. గంజాయి క్రయవిక్రయాలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.
యువత ఈ గంజాయి మత్తులో పడి, డ్రగ్స్ మత్తులో పడి నిర్వీర్యమైపోతున్నది. ఏ పని చేయటానికి కూడా ఆసక్తి లేని వారైపోతున్నారు, వాళ్లకు బలహీనులైపోతున్నారు. కానీ గంజాయి వల్ల సమాజం మొత్తం కూడా నాశనమవుతుంది. దాన్ని ఎంతమంది సేవిస్తారో అంతమంది కూడా నాశనమవుతున్నారు. పిల్లలను తల్లిదండ్రులు అందరూ గమనించాలి. ఎక్కువ యువత 18 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల లోపల యువత అందరూ దీనికి బానిసైపోతున్నారు. దేనికి కూడా పనికి రాకపోతున్నారు. చదువులు కూడా ముందుకు సాగటం లేదు.